హలో అండి, welcome back to my YouTube channel Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను అండ్ మీ అందరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంకా కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇంక ఇటు ఈరోజు పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. అసలు ఒక్క పని కూడా పెండింగ్ అయితే లేదు, మొత్తం అన్ని చేసుకోను. ఓన్లీ జస్ట్ వంట అయితే పెండింగ్ ఉందనమాట. ఇంకా వంట చేస్తున్నాను. క్యారేజ్ ప్రిపేర్ చేయాలి కదా, పిల్లలకైతే క్యారేజ్ తీసుకుని వెళ్ళాలి స్కూల్కి అయితే. ఇంక అందుకనేసి వాళ్ళకే కాదు అందరికీ ఇంక వంట ప్రిపేర్ చేస్తున్నాను. వంట ఇంక ఈరోజు దొండకాయ ఫ్రై చేద్దామా లేకపోతే కర్రీ చేద్దామనేసి ఇంకా డౌట్లో ఉన్నాను అనమాట. సో చివరికి ఏం చేస్తారో నాకే తెలియదు, జస్ట్ కట్ చేసుకుని పెట్టేసుకున్నాను. సో ఇంకా కంటిన్యూ అయ్యే ముందు అయితే వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ కొట్టేయండి. సో ఇదిగోండి, ఇంకా దొండకాయలు అయితే కట్ చేస్తాను. చిన్నగా కట్ చేశాను అనమాట. ఫ్రై చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా టైం అయితే కుదరదనేసి నేను చిన్న చిన్న ముక్కలకైతే కట్ చేసి కర్రీ చేస్తున్నాను. ఈవినింగ్ కూడా ఉంటుంది కనేసి చిన్న చిన్న ముక్కలకైతే కట్ చేశాను దొండకాయ. సో ఇంక ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతున్నాయి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చివాసన అంతా పోయినాక ఆ తర్వాత కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు అయితే వేసుకుంటాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తాను. కరివేపాకు, పసుపు, ఇంకా ఉప్పు. ఇప్పుడేమో అల్లం వెల్లుల్లి ముద్ద అయితే వేసుకున్నాను. కొంచెం పచ్చివాసన అంతా పోయినంత వరకు అయితే కొంచెం మగ్గనిచ్చేస్తా. చక్కగా అయితే ఫ్రై అయిపోయాయి. ఇంక ఇప్పుడైతే కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను అయితే వేసేస్తున్నా. దొండకాయ ముక్కలను అయితే వేస్తాను, కానీ కొంచెం బాగా మగ్గించుకోవాలి. ఇవి కొంచెం ఉడకడానికైతే అదే మగ్గడానికైతే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక 10 మినిట్స్ అట్లా వదిలేద్దాము మూత పెట్టేసి. 10 నిమిషాల తర్వాత అయితే ఈ విధంగా అయితే ఇంకా దొండకాయ ముక్కలు ఇవి మగ్గినవి. ఇందులో టమాటాలు వేయలేదు కదా, ఇప్పుడైతే టమాటాలు వేసేసుకుంటాను. ఇదిగోండి, ఇంకా 3 టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. దొండకాయ కూర కాబట్టి కొంచెం ఎక్కువగానే టమాటాలు అనేది యూజ్ చేయాలి. కొంచెం ఇవి కూడా టమాటాలు కూడా మగ్గినాక ఆ తర్వాత కారము, వాటరు యాడ్ చేసేస్తాను. ఇవి కొంచెం బాగా మగ్గాలి. కర్రీ అయితే ఇంకా 2 మినిట్స్లో అయితే ఉడికిపోద్ది అనమాట. కంప్లీట్ అయిపోయింది. టమాటాలు మగ్గంగానే కారము అలాగే వాటర్ వేసేసుకుని ఒక 6-7 నిమిషాల పాటు సిమ్లో అయితే ఉడికించేసుకున్నాను. అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నాను అనమాట. కొంచెం చింతపండు రసం కూడా వేసుకున్నాను. ఒక 2 మినిట్స్లో అయితే ఇంకా దొండకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
ఆల్రెడీ నేను రైస్ అయితే ఇంకా చల్లారి పెట్టుకున్నాను అనమాట. ఇంకా టైం చూడండి 12 అయిపోయింది. ఇంకా కర్రీ 2 మినిట్స్ అయితే పడుతుంది మ్యాక్సిమం అయితే. ఇంకా కర్రీ ఉడుకుతుమే ఇంకా చల్లారి పెట్టేసి ఇందులో రైస్లో కర్రీ వేసేస్తానమాట. ఇంక ఇదండి. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలు వచ్చినాక కంటిన్యూ చేస్తాను. ఇప్పుడైతే ఇంకా క్యారేజ్ తీసుకుని వెళ్ళాలి స్కూల్ దగ్గరికి అయితే.
ఈవినింగ్ అయితే ఇంకా 4:20కి అట్లా వచ్చారనమాట. పిల్లలైతే ఇంకా వచ్చేసారు. ఇంకా కొంచెం చల్లదనంగా ఉందనేసి ఇంకా బయట చెట్టు కింద కూర్చున్నాం అనమాట. ఇంకా నాతో కూడా మా పిల్లోడు వచ్చి కూర్చున్నాడు. ఇంకా వచ్చేటప్పుడైతే స్నాక్స్ ఇవి తెచ్చుకున్నారు, అంటే యాపిల్ జ్యూస్ తెచ్చుకున్నారనమాట. ఒకడేమో ఇక్కడ కూర్చున్నాడు, ఇంకొకరేమో ఇంకా సైకిల్ తొక్కుతున్నాడు, చిన్నడేమో సైకిల్ తొక్కుతున్నాడు అనమాట. ఇంకా రాగానే సైకిల్ కోసం ఇద్దరు ఫైటింగ్. సో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు తొక్కండి అనేసరికి పెద్దోడు వచ్చాడు ఇక్కడికి. పెద్దోడు వచ్చిన తర్వాత ఇంకా ఒళ్ళో కూర్చొని ఉన్నాడు. ఒక 15 మినిట్స్ లేకపోతే 10 మినిట్స్ ఇక్కడ కూర్చుందానన్న తర్వాత కొంచెంసేపు ఆడుకో, ఆడుకున్నాక టిఫిన్ అది వేసేసి ఇంకా ట్యూషన్కి వెళ్ళాలి కదా అనేసి ఇంకా చెప్పాను నేను. సరే మమ్మీ అనేసి ఇంకా అన్నాడు అనమాట. ఇంకా జెల్లీలు కూడా తెచ్చుకున్నాడు. జెల్లీలు అంట చాలా రోజులైందంట తిని. ఇక్కడ చూడండి వాతావరణం కూడా కొంచెం కూల్గా ఉంది బయట.
దగ్గర చూడు, ఇది ఎలా ఉంది మరి.
ఇచ్చే ఆపానా?
చెప్పు ఏంటి?
విద్యుత్ పెట్టు.
కార్ సౌండ్ వస్తుంది అది, అందుకే ఫ్రిడ్జ్ ఆఫ్ చేస్తాను. సౌండ్ వస్తుంది ఫ్రిడ్జ్లో, సౌండ్ వస్తుంది. సో ఇంకా ఈవినింగ్ అయింది కాబట్టి ఇంకా పిల్లలకైతే ఇడ్లీ పిండి ఉంది, ఇంకా చెరుకు ఒక అట్టు అయితే వేసేసి ఇంకా ట్యూషన్కి పంపించాలి. ఇంకా కొబ్బరి చట్నీ చేశానండి. కొబ్బరి చట్నీ ఏది ఇప్పుడే చేశాను, కావాలంటే రేపు మార్నింగ్ షార్ట్ వీడియోలో వస్తుంది. సో సింపుల్గా చేశానండి, మరి మంట లేకుండా సింపుల్గా చేసా. ఇప్పుడైతే చెరుకు ఒక దోశ అయితే వేసేస్తాను ఇడ్లీ పిండితో. ఇంకా తినేసినాకైతే ట్యూషన్ పంపించాలన్నమాట. 5:30కి అట్లాగా ట్యూషన్కి పంపించాలి. పెన్నం పెట్టాను కానీ హీట్ అవుతుంది అనమాట, సిమ్లో పెట్టేద్దాం. ఇది బాగా హీట్ అయినా సరే అట్ట అనేది రాదు. వాష్ చేసి పెన్నం పెట్టాను అనమాట. బాగుందా కొబ్బరి చట్నీ?
ఇది దీనికి నంచుకుందంటే బాగుంది.
ఏ లోహిత్ దానా వేసారా?
మమ్మీ సూపర్. మమ్మీ మమ్మీ.
ట్యూషన్కి వెళ్ళాలి, తొందరగా రా. వేసాను, ఆనియన్స్ కూడా వేసాను నేను అట్లు. దా బాగుంటుంది దా. పిల్లల్ని అయితే ట్యూషన్లో దించి ఇంకా వచ్చానండి. ఇంక ఇల్లు అది ఇంకా సర్దుకోవాలన్నమాట. ఇంకా ఎక్కడెక్కడ క్యారేజ్ బ్యాగులు ఎలాగా ఉన్నాయి ఇంకా సర్దుకుంటాను, వచ్చేసింది. సో ఇంకా క్యారేజ్లో అవి సర్దుకోవాలి, ఇల్లు కొంచెం క్లీన్ చేసుకోవాలి. కిచెన్ అయితే దోశలు వేసాను కదా, ఇంకా పిల్లలు నాకు తెలిసిందే కదా, ఇంకా హడావుడిగా హడావుడిగా అయితే ఉంటుందన్నమాట. ఇదండి వీడియో వచ్చేసి సింపుల్గా తీసాను. ఎట్లా ఉంది అంటే అనేది కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. Bye bye.